ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. మనకి రేపు వారంలో రాబోతున్నటువంటి షేర్ మార్కెట్ వివరాలు ఎలా ఉంటాయి దాదాపు నేను ప్రతి వారం చెప్తూనే ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా మీ స్వీయ అనుభవాన్ని, పెద్దల యొక్క సూచనలు తీసుకుంటూ మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుందని చెప్తున్నాను. అయితే ఈ రోజున అంటే ఈ వారంలో మనకు వచ్చేటువంటి 29వ తేదీ నుంచి మే 3వ తేదీ మధ్యలో ఉండేటువంటి షేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు దానికి అనుకూలంగా ఉన్నాయి అని చూసే ప్రయత్నంలో గురుగ్రహం యొక్క మార్పు వలన తప్పనిసరిగా కొంత ఆర్థిక లాభం మేషరాశి వారికి ఎక్కువ కనపడుతోంది. వృశ్చిక రాశి వారికి కూడా ఎక్కువ కనపడుతోంది. అంటే మేష వృశ్చిక రాశి వారికి లాభము. ఇక నష్టం ఎవరికి ఉంది? మిథున రాశి వారికి, వృషభ రాశి వారికి ఒకంత నష్టాన్ని పొందుకునే అవకాశం కనపడుతోంది. అలాగే కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి అద్భుతమైనటువంటి లాభం. ఇంకా సింహరాశి కన్నా కూడా కర్కాటక రాశి వారికి ఏకాదశ గురుడు, భాగ్యస్థితి కుజబుధులు, అలాగే దశమ క్షేత్రంలో శుక్ర రవి గ్రహాలు, ఇది చాలా విశేషం. తప్పకుండా కర్కాటక రాశి వారికి ఊహకందనటువంటి విజయాన్ని నమోదు చేసుకోవచ్చు. సింహరాశి వారికి కూడా భాగ్యస్థానంలో రవి ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి కూడా లాభమే. అంటే మొత్తం మీద వృషభ మిథున రాశి వారికి వదిలిపెడితే కర్కాటక సింహరాశి వారికి, కన్యా రాశి వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాలే. తులారాశి వారికి నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. మళ్ళీ వెంటనే కామెంట్, అసలు తులారాశి వారికి ఏ విషయంలో కూడా బాలేదా స్వామి అనేటువంటి డైలాగ్ వస్తుంది. మరి గత వారంలో తులారాశి వారికి మంచి ఫలితాలే వచ్చాయి, అందులో వారికి ఆర్థిక అభివృద్ధి కూడా ఉంది. అలాగే ధనుసు రాశి వారికి పెద్దగా నష్టము లేదు, లాభము లేదు. సో మీన రాశి వారికి కూడా పెద్దగా నష్టము లేదు, లాభము లేదు. మకర రాశి వారికి ఒకంత పర్వాలేదు. కుంభరాశి వారికి పెద్దగా కలిసి వచ్చేది ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడు మీరు ఏ రాశుల వారికి బాగుందో వాళ్ళు అధికంగా పెట్టుబడి పెట్టి ధనం సంపాదించుకోండి. ఇది చాలా వాస్తవం. మీ స్వీయ అనుభవాన్ని మరియు పెద్దవారి యొక్క సూచనలు, సలహాలు, గతంలో ఉన్నటువంటి షేర్ మార్కెట్ యొక్క పరిమాణాలు, పరిణామాలు ఇవన్నీ కూడా సరిచూసుకునే ప్రయత్నం చేయాల్సిందే. సార్ నా జాతకం ఎందుకు అంటే చెప్తున్నాను కదా, ఈ రాశుల వారికి తప్పకుండా లాభం ఉంది. మీరు ఇందులో షేర్లు మార్కెట్లో పెట్టుబడి పెట్టవచ్చును. ఇలా పెట్టిన తర్వాత లాభం వచ్చినా నాకు ఒక మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నష్టం వచ్చినా కామెంట్ చేయండి, నష్టం వచ్చింది మాకు, నేను సర్దిద్దుకొని ఇంకా ఎలా లోతట్టుగా పరిశీలించాలో చూసే ప్రయత్నం చేస్తానని చెప్పాను. మరి ఇప్పుడు మరి ఏ రంగాల వారికి లాభం అంటే ఏ రాష్ట్రం వారికి బాగుందో చెప్పాను. మరి ఏ షేర్లు బాగుంటాయి అని అడిగితే సాఫ్ట్వేర్ రంగ షేర్లు, సిమెంట్ షేర్లు తప్పకుండా మీకు అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. సిమెంట్ రంగ షేర్లు బాగా డెవలప్ అవుతాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగ షేర్స్ కూడా మీకు తప్పకుండా డెవలప్ ఉంటాయి. అలాగే గోల్డ్ మీద మీరు పెట్టుబడి పెట్టవచ్చు. అంటే గోల్డ్ సంబంధమైనటువంటి షేర్స్ ఏమైనా కొనుగోలు చేయవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇజ్రాయెల్ ఇరాక్ యొక్క యుద్ధ సంబంధ విషయాల్లో అమెరికా ఫెడరల్ బ్యాంక్కి కొంత నష్టం జరిగే సూచనలు కనబడుతున్నాయి కనుక వారి యొక్క అంటే అమెరికా సంబంధమైనటువంటి వాటిల్లో పెట్టుబడి పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. సో ఏదో గొప్పగా ఉన్నటువంటి షేర్స్ అన్ని కూడా అక్కడ పడిపోతున్న షేర్స్ని కొనుగోలు చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీకు అమెరికాకు సంబంధించినటువంటి విషయాల వరకు మాత్రం ఆ యుద్ధ వాతావరణం, వాళ్ళ యొక్క ఎన్నికల ప్రభావం వారి మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి అమెరికాలో పడిపోతున్నటువంటి షేర్లని కొనుగోలు చేసే ప్రయత్నం చేయకండి, మీకు నష్టం కలిగే అవకాశం. బట్ అమెరికా ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి దానిలో ఏ షేర్స్ కొంటే మంచిది అనేది స్వీయ అనుభవంతో తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే క్రూడ్ ఆయిల్ మీద ఎక్కువగా పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయకండి, అది పెద్దగా మీకు అంత ఉపయుక్తమయ్యేటువంటి అవకాశాలు కష్టం. అలాగే మీరు షేర్ మార్కెటింగ్లో ఉన్నప్పుడు ఈ సాఫ్ట్వేర్ షేర్లు కొంటున్నప్పుడు తప్పకుండా ఒక బుధవారము, గురువారము, శుక్రవారం, బుధ గురు శుక్రవారంలో కొన్నటువంటి షేర్లకి మంచి లాభాలు. సిమెంట్ రంగ షేర్లు సోమవారం, మంగళవారం లాంటి ఆ రోజుల్లో కొంటే మీకు లాభం కలిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు అటువంటి వాటిల్లో ఈ రోజు చూసుకొని పెట్టుబడి పెడితే లాభకరంగా ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకోండి. ఏదేమైనా సరే తప్పకుండా మీరు నష్టమా లాభమా తర్వాత చూసుకొని మీరు తప్పనిసరిగా మాకు నష్టం వచ్చింది అని చెప్పే ప్రయత్నం చేయండి. లాభం వచ్చిన విషయంలో లాభం వచ్చిందని చెప్పే ప్రయత్నం చేయండి. మీరు ఇంత అని చెప్పట్లే కదా, నష్టమైనా ఇంత అని చెప్పట్లేదు, లాభమైనా ఇంత అడగట్లేదు. కాబట్టి ఆ విషయాలు తెలిస్తే ఇంకా పరిశోధన, ఇంకా లోతట్టుగానే పరిశోధన చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ విషయం మీరు తెలుసుకోండి. తప్పకుండా మీరు వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారని కోరుకుంటూ మరి ఇటువంటి అత్యుత్తమైనటువంటి శుభ ఫలితాలు చెప్తున్నామందుకు మరి దయచేసి మీరందరూ కూడా మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. 10 మంది చేత మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేయించే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.